Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఒకటే చర్చ, మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తొందరలో తండ్రి కాబోతున్నాడనే విషయంపైనే రచ్చ. అయితే ఇప్పుడు ఈ టాక్ పై మెగా కాంపౌండ్ నుంచే అఫీషియల్ అప్డేట్ వచ్చింది. తామిద్దరం తొందరలో తల్లిదండ్రులు కాబోతున్నామంటూ mega prince Varun Tej, charming beauty Lavanya Tripathi నుంచే ఈ గుడ్ న్యూస్ బయటికి వచ్చింది. మెగా కుటుంబంలోకి త్వరలోనే కొత్త మెంబర్ రాబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు వీరిద్దరు. తాను తండ్రి కాబోతున్నా అంటూ వరుణ్ తేజ్ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేశారో లేదో, ఆ వెంటనే సోషల్ మీడియాలో మెగాస్టార్ చిరు వైరల్ అవుతున్నారు. గతంలో చిరు ఓ ఈవెంట్లో తనకు వారసుడు కావాలంటూ తన కోరికను బయటపెట్టాడు. తన ఇంట్లో అందరూ అమ్మాయిలే ఉన్నారని, తన ఇల్లు లేడీస్ హాస్టల్లా ఉందని కామెడీ చేశాడు. అయితే చిరు ఈ కామెడీ కామెంట్స్నే ఇప్పుడు వరుణ్ చెప్పిన గుడ్ న్యూస్తో కలిపి నెట్టింటా తెగ వైరల్ చేస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్లో పాల్గొంటున్న పవన్ కళ్యాణ్ OG షూట్కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మే మూడో వారంలో షూటింగ్ స్టార్ట్ చేసి నెలాఖరు కల్లా ఫినిష్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. సుజిత్ దర్శకత్వంలో పీరియాడిక్ గ్యాంగ్స్టర్ డ్రామాగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో బాలయ్య అబ్బాయి మోక్షు హీరోగా లాంచ్ కావాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. దీంతో డిసప్పాయింట్ అయిన నందమూరి ఫ్యాన్స్ కోసం ఇప్పుడు సూపర్ డూపర్ న్యూస్ బయటికి వచ్చింది. మరో డైరెక్టర్ క్రిష్ డైరెక్షన్లో మోక్షు హీరోగా లాంచ్ అవుతున్నట్టు ఇండస్ట్రీ నుంచి ఓ టాక్ బయటికి వచ్చింది. ఈ సినిమాలో బాలయ్య కూడా స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నట్టు ఇంకో న్యూస్ కూడా ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. పెళ్లి చూపులు సినిమాతోనే విజయ్ దేవరకొండకు గుర్తింపు వచ్చింది. ఆ సినిమాతో తరుణ్ భాస్కర్ కూడా దర్శకుడిగా పరిచయం అయ్యారు. పదేళ్ల తర్వాత ఈ కాంబినేషన్ రిపీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గీతా ఆర్ట్స్లో తరుణ్ భాస్కర్ విజయ్ దేవరకొండ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతుందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ లండన్ చేరుకున్నారు. ఈ నెల తొమ్మిదిన ఉపాసనతో కలిసి మేడం టుస్సాడ్స్లో తన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. మరోవైపు ఆయన నటిస్తున్న పెద్ది ఫస్ట్ షాట్ను ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు రీక్రియేట్ చేసిన వీడియో వైరల్ అవుతోంది ఇప్పుడు. రెట్రో సినిమాకు వచ్చిన రివ్యూలు చూసిన తర్వాత జీవితంలో ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలిపారు దర్శకుడు కార్తీ సుబ్బరాజ్. రివ్యూలు రాయొద్దని తానేం చెప్పడం లేదని, ఆన్లైన్లో కొందరు రాసే వాటి అజెండా వేరుగా ఉంటుందన్నారు. ఎప్పుడూ రివ్యూలు చూడనని తెగేసి చెప్పారు. బాలీవుడ్ హీరోయిన్ కియారా అద్వానీ ప్రస్తుతం ప్రెగ్నెన్సీతో ఉన్నారు. అందుకే కొన్ని రోజులుగా బయట కనిపించడం లేదు. తాజాగా ఈమె బేబీ బంప్తోనే ఫోటోషూట్ చేశారు. ఈ ఫోటోషూట్ వైరల్ అవుతోంది ఇప్పుడు. మొన్న సంక్రాంతికి విడుదలైన గేమ్ చేంజర్లో హీరోయిన్గా నటించారు కియారా.
శ్రద్ధ కపూర్ అడ్డంగా దొరికిపోయారు. తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ రాహుల్ మోదీతో కాస్త సన్నిహితంగా మాట్లాడుతూ ఓ ఫ్యాన్ కెమెరా కంటికి చిక్కారు. ఒకే ఫ్లైట్లో వీరిద్దరూ కలిసి పక్కపక్కనే కూర్చొని ఫోన్లో ఏదో చూస్తూ నవ్వుకుంటూ ట్రావెల్ చేశారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక స్క్రీన్ రైటర్గా బాలీవుడ్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న రాహుల్ మోదీతో శ్రద్ధ ఎప్పటి నుంచో రిలేషన్లో ఉందనే టాక్ ఉంది. పార్టీలకు ఫంక్షన్స్కు వీరిద్దరూ కలిసి వెళ్లడంతో ఈ టాక్ మరింత ఎక్కువైంది. మధ్యలో రెండు వేల ఇరవై నాలుగులో శ్రద్ధ రాహుల్ను ఇన్స్టాలో అన్ఫాలో చేసినప్పటికీ బయట మాత్రం ఇద్దరు క్లోజ్గానే మూవ్ అవుతూ ఉండడంతో ఇప్పుడు మరోసారి we relationship topic be టౌన్లో హాట్ టాపిక్ అవుతోంది. కాస్మోటిక్ సర్జరీ అప్పటి శ్రీదేవి దగ్గర నుంచి ఇప్పటి ఆమె కూతురు జాన్వీ కపూర్ వరకు తమ అందాన్ని పెంచుకునేందుకు హీరోయిన్లు ఆశ్రయించే ఈ సర్జరీలో ఇప్పుడు కొత్త సర్జరీ వచ్చి చేరింది. అదే బ్రోలిఫ్ సర్జరీ. సింపుల్గా చెప్పాలంటే సర్జరీ చేసి కనుబొమ్మలను పైకి లాగి సెట్ చేసుకోవడం. వినడానికి ఇంతేనా అన్నట్టు ఉన్నా చేపించుకోవడానికి మాత్రం చాలా బాధాకరంగా ఉంటుంది. ఆ తర్వాత చూడ్డానికి if set అయితే అందంగాను, సెట్ కాకపోతే మరింత దారుణంగాను అందవిహంగాను మన ముఖం తయారవుతుంది. ఇప్పుడు శ్రద్ధ పరిస్థితి కూడా ఇలానే తయారైందనే కామెంట్ వస్తుంది బీటౌన్లో. ఈమె రీసెంట్ వీడియోస్ అండ్ ఫొటోస్లో శ్రద్ధ బ్రోలిఫ్ సర్జరీ చేసుకున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. అంతేకాదు, ఈ సర్జరీ కారణంగా తన చార్మింగ్ అండ్ బ్యూటీ కూడా తగ్గిపోయిందనే కామెంట్ వస్తుంది బాలీవుడ్ నుంచి. ఈమె ఫ్యాన్స్ కూడా ఇప్పుడు ఇదే చెబుతూ శ్రద్ధ లేటెస్ట్ లుక్స్ను ట్రోల్ చేస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ ఇంటి నుంచి కొత్తగా వారసుడు వచ్చేస్తున్నాడు. మహేష్ బాబు అన్నయ్య రమేష్ బాబు కొడుకు జయకృష్ణ హీరోగా టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఈ యంగ్ హీరోను అజయ్ భూపతి లాంచ్ చేస్తున్నాడని ఇండస్ట్రీలో టాక్.